आना अली। ప్రముఖ నటుడు ఫిష్ వెంకట ఆరోగ్య పరిస్థితి అయితే విషమించినట్లు డాక్టర్ చెప్తున్నారు ప్రస్తుతం మనం బోడుప్పలోని హాస్పిటల్ హాస్పిటల్లో ఉన్నాం ప్రస్తుతం ఫిష్ వెంకట్ అయితే ఐసీయూలో ట్రీట్మెంట్ పొందుతున్నారు అయితే ఫిష్ వెంకట్ పరిస్థితి ఆందోళనకరంగా ఉందని రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యాయని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు అలాగే ఆయన బీపీ షుగర్ తో కూడా ఇబ్బంది పడుతున్నారు ఈ నేపథ్యంలో ఆ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తేనే అతను బతికే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు అయితే లోపలికి వెళ్ళి ఫిష్ వెంకట పరిస్థితి ఎలా ఉంది అలాగే అతని ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లు ఏమంటున్నారో తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు ఫిష్ వెంకట గారి భార్య ఉన్నారు వెంకట గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఏం డాక్టర్ ఏం చెప్పారు ఆమె అడిగి తీసుకున్నాం నమస్తే అమ్మ కిడ్నీ చేంజ్ చేయాలి కంపల్సరీ అంటారు మూడు సంవత్సరాల నుంచి ఏం చేస్తారు అంటున్నారు అందరిని అడుగుతారు అన్నాము యాభై లక్షలు అరవై లక్షలు నలభై లక్షలు అడుగుతారు అందరిని అడిగి అడుగుకున్నాం వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన చేపిస్తాన్నాడు ఆయన ఫోన్స్ వచ్చి కూడా ఆయన టెన్షన్ ఎక్కువ పడడు రెండు నెలల నుంచి బాగా టెన్షన్ పడి కొంచెం మనకు మంచిగా మంచి పిఆర్కే వేసినప్పుడు మంచి చేయడు మంచిగా చేయండి మంచి తిరిగి మంచిగా ఉన్నాడు ఆయన ఇవ్వని అంటే చేపిస్తా అన్నాడు ఆ చెంజ్ చేపిస్తా ఉంటే పోలడు ఇది చేపిస్తా అంట్రెండ్ మాటలు నమ్మిచారా మేనేజర్ ఫోన్ చేసినాట మేనేజర్ ఫోన్ చేసినాడట ఏ వస్తా అన్నాడు మరి ఏమన్నాడో తెలియదు కోదాం కూడా అన్నా నేను మళ్ళీ ఫ్రెండ్ వచ్చిండు ఊరి నుంచి వచ్చిండు చూపిస్తా మద్రాస్ నుంచి వచ్చిండు చేయిస్తాను నేను చేయిస్తాను ఎక్కడ పోకు నేను చేయిస్తాను దగ్గర వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ ఆశ పుట్టిచ్చుండు ఆశతోనే ఉన్నాడు నేను ఎక్కడెక్కడ ఎందుకు పోవాలి నేను రెండు చూపిస్తాను కదా గమ్ము పోకున్నాడు మంచిగా ఉన్నాడు మంచిగా ఉన్నాడు నైన్సీస్ ఫేసిం కదా కంపల్సరీ మనిషి మీకు మూడు సంవత్సరాలు వీక్ అవుతా ఉన్నాడు వీక్ అవుతా ఉన్నాడు ఆ డైజిస్ చేసుకొని కూడా దీని తప్పి దీని తప్పి కంపల్సర్ చేసుకోవాలి పోతాడు వస్తాడు చాలా డల్గా ఉంటాడు అసలు అయితే పది రోజులు అసలు వేస్తాడు పరిస్థితి డాక్టర్ కంపల్సరీ అదే చేయించుకోవాలంటున్నావు మరి ఇక్కడ మీ అక్కడ డబ్బులు లేవు సో గవర్నమెంట్ అడుగుతారా ఇట్లా దాతం సాయం అందరూ హీరోలు చేస్తారో ఎవరు చేస్తారో గవర్నమెంట్ చేస్తారో ఎవరు చేస్తారో ఆయన చేస్తే చాలా ఇట్లా మీరు పిలిస్తే ఏమైనా పలుకుతున్నాడా పలుకుతలేడు అదే కదా నా బాధ అంతా పలుకుతలేడు మాట్లాడుతలేడు చూస్తు నిన్న మాత్రం అతను డైన్ చూసిండు ఇడ్డి తింటావా అంటే ఇట్ అన్నాడు కాపీ దాతా అంటే ఇట్లా కాపీ తెప్పించి ఇడ్డి తెప్పించి తినిపించి తెప్పించిపోయినా మళ్ళీ ఇప్పుడు దాకా వాళ్ళు మళ్ళీ అదే టెన్షన్ అవుతుంది నాకు ఎప్పుడు తీసుకొచ్చి హాస్పిటల్కి సండే రోజు తీసుకొచ్చినా సండే రోజు తీసుకొచ్చి ఉంటే సొమ్ తీసుకుపోతే మేము చూడమ మీరు ఏదైనా తీసుకురంటే మా పెద్దవాళ్ళ వినిషి మా డాక్టర్ మీరు స్ట్రెయిన్ ఉండాలని చెప్పి ఇప్పుడు తీసుకొచ్చిన పెద్ద కొడుకు డాక్టర్ కిడ్నీ ట్రాన్స్పోర్టమేషన్ చేస్తే మంచిగా అవుతాడమ్మా ఇప్పుడు ఎంత చేసినా అంతే కంపల్సరీ కిడ్నీ వేసుకోవాలని డాక్టర్ చెప్తున్నాడు సో గవర్నమెంట్ నేమ్ రిక్వెస్ట్ చేస్తుంది అంత కానీ ఇండస్ట్రీ అదే ఆయన కిడ్నీ మార్పిచ్చేసి ఆయన మంచిగా చేస్తే చాలానే కోరుకుంటున్నాయి అంతే ప్రస్తుతం మనతో పాటు ఫిష్ గారి కూతురు స్రావంతి ఉన్నారు పరిస్థితి ఎలా ఉంది ఆయనకు ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తున్నారు ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం మనతో చెప్పడానికి శ్రావంతి గారు నమస్తే మేడం చెప్పండి నాన్నగారి పరిస్థితి స్టేజ్లో డాడీకి అసలు పొజిషన్ బాగాలేదండి ఐసీలో ఉన్నాడు ఇప్పుడు చాలా సీరియస్గా ఉన్నాడు కిడ్నీ కంపల్సరీ కావాలంటున్నారు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి కిడ్నీ ట్రాన్స్ఫర్ చేయాలి ఎందుకు ఎంత ఖర్చు అవుతుంది ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అవుతుంది అంటున్నారు సో మీకు సీనియర్ డ్రెస్ నుంచి ఎవరైనా ఫోన్ చేసి అడగడం జరిగింది ఎట్లా ఉంది ప్రభాస్ వాళ్ళ అసిస్టెంట్ కాల్ చేసిండు చేసి ఇట్లా ఏమన్నా ఉంటే చెప్పండి చేద్దాము ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే చెప్పండి అని అన్నారు కానీ ఇంకెవరు దొరకట్లేదు అండి చేసేవాళ్ళు మ్యాచ్ మ్యాచ్ అవ్వట్లేదు మాది బి పాజిటివ్ ఉంది డాడీది ఓ పాజిటివ్ డాడీ వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నది కానీ కాబట్టి వాళ్ళకి కూడా కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది దానివల్ల వాళ్ళది ఏం తీసుకోవట్లేదు అట్లా సో మనకి ఇప్పుడు మెయిన్గా డోనర్ దొరకాలి

కిడ్నీయే పెట్ చేయించమని చెప్పేసి కోరుతున్నామండి పవన్ కళ్యాణ్ గారి నుంచి చిరంజీవి గారు అల్లు అర్జున్ ఎన్టీఆర్ వాళ్ళతో డాడీ మంచి మంచి మూవీస్ చేసి ఉండు అందరూ అంత కామెడీ చేసిన అతను ఇప్పుడు ఎవ్వరు కొంచెం పట్టించుకోకపోతే సినీ పెద్దలందరికీ కొంచెం హెల్ప్ చేయండి మా డాడీకి కంపల్సరీ చేయండి ప్లీజ్ ప్రముఖ యాక్టర్ ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే తెలుస్తుంది ఆయన ప్రస్తుతం బోడుపల్లిని ఆర్బీఎం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు ఆయనకి ట్రీట్మెంట్ చేసే వైద్యులు నరేంద్ర పరిస్థితిని అయితే పర్యవేక్షిస్తున్నారు అయితే ఆయన పరిస్థితి మా అంటే విషమంగా ఉన్నప్పటికీ కూడా రికవరీ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు ప్రస్తుతం ఫిష్ వెంకట్ పరిస్థితి ఆరోగ్యం ఎలా ఉందో నరేంద్ర గారిని ఆయన తెలుస్తుంది నమస్తే సార్ చెప్పండి సార్ ఎట్లా ఉంది ఆయనకు ఎన్ స్టేజ్ ఆఫ్ కిడ్నీ డిసీజ్లో ఉన్నారండి స్టేజ్ ఫైవ్లో ఉన్నారు మా నెఫ్రాలజిస్ట్ టీం కూడా చూస్తుంది మేము క్రిటికల్ కేర్ టీం కూడా చూస్తున్నాము ప్రస్తుతానికి నాన్ ఇన్వాసివ్ వెంటిలేషన్ మీద ఉన్నారు కండిషన్ అయితే అన్స్టేబుల్గా ఉంది కంటిన్యూ టు బి క్రిటికల్ ప్రస్తుతానికి రెగ్యులర్ డయాలసిస్ జరుగుతుంది నిన్న రెస్పాండ్ అయ్యారు మోస్ట్ ప్రాబిలీ మళ్ళీ ఈరోజు డయాలసిస్ అవసరం ఉంటుంది ఈరోజు డయాలసిస్ చేస్తాము స్టేబుల్ అయ్యే అవకాశాలు అయితే వెరీ ఫ్యూ ఛాన్సెస్ ఉన్నాయండి ప్రస్తుతం కండిషన్ మాత్రం అన్స్టేబుల్ కిడ్నీ ప్రాబ్లమ్స్ కిడ్నీలు ఎందుకు ఫెయిల్ అవుతుంటాయి అసలు రీజన్ ఏంటి అసలు కిడ్నీ ఫెయిల్యూర్స్కి రీజన్స్ ఏంటంటే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఈజ్ అ మేజర్ థింగ్ ఇంకోటి ఏంటనంటే హైపర్ టెన్షన్ ఉండడము డయాబెటీస్ ఉండడము ఈ హైపర్ టెన్షన్ డయాబెటీస్ విత్ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ బ్యాడ్గా ఉండడము ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లమ్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా రావచ్చు ఆయన కాళ్ళకు రెండు కాళ్ళకి ఇన్ఫెక్షన్ అయింది దాంతోపాటు ఆయన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఆయనకు షుగర్ ఉండడము బీపీ ఎక్కువ ఉండడం వల్ల కిడ్నీలు ఆల్రెడీ దెబ్బతిని ఉన్నాయి ఆల్రెడీ కిడ్నీలు దెబ్బతిన్న తర్వాత ఆయన డయాలసిస్ రెగ్యులర్ జరుగుతుంది రికవర్ అయ్యారు వేరే హాస్పిటల్లో రికవర్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళారు రెగ్యులర్ డయాలసిస్లో ఉండడం ఇర్రెగ్యులర్ డయాలసిస్ చేయించుకోవడం మళ్ళీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ మార్చుకోకుండా ఉండడము సో లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అంటే ఏం చేయాలి ఏం చేయకూడదు స్మోకింగ్ అంటే కానీ ఆల్కహాల్ అంటే కానీ డ్రగ్స్ కానీ లేకపోతే ఇన్ప్రాపర్ మెడికేషన్ అన్హైజిన్గా ఉండడము డాక్టర్స్ చెప్పిన అన్ని ప్రాపర్గా పాటిస్తే డయాలసిస్ పేషెంట్స్ కూడా సర్వైవల్ ఉంటుందండి డయాలసిస్ చేసుకుంటూ చాలామంది కొన్ని సంవత్సరాలు సంవత్సరాలుగా నడుస్తూనే ఉన్నారు నీరు సమృద్ధి కూడా తాగదా యాక్చువల్లీ కిడ్నీ పేషెంట్స్కి నీరు లీటర్ లీటర్ నర ఇంక్లూడింగ్ ఫుడ్ తీసుకోవడం జరుగుతుంది ఎక్సెస్ అమౌంట్ తీసుకున్నప్పుడు వాల్యూమ్ ఓవర్లోడ్ జరిగినప్పుడు ఆల్రెడీ కిడ్నీ ఫిల్టర్ చేయలేదు లేకపోవడం వల్ల ఆయాసం లాంటి రావడం ఇన్ఫెక్షన్ లాంటి రావడం వల్ల నాన్ ఇన్వాసివ్ వెంటిలేట్ చేసి మళ్ళీ డయాలసిస్ చేసే పరిస్థితికి ఏర్పడుతుంది అనమాట జనరల్ కిడ్నీ పేషెంట్స్ ఎంత ఫాస్ట్గా డెటరేట్ అవుతారో అంత ఫాస్ట్గా ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి జనరల్ గా ఒక మనిషికి బీపీ ఉంది షుగర్ ఉంది సో వారికి మనం కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎలా ఉంటాయి హైపర్ టెన్షన్ బీపీ మనం మొదట్లోనే కనిపెట్టి లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ మార్చుకొని రెగ్యులర్ డైట్ చేస్తూ రెగ్యులర్ జిమ్ చేయడం అంటే కానీ ఎక్సర్సైజ్ చేయాలంటే కానీ రెగ్యులర్గా డాక్టర్స్ని కలవడం రెగ్యులర్గా ల్యాబ్ టెస్ట్లు చేయించుకోవడము ఎప్పుడన్నా తేడా కనబడితే వెంటనే నెఫరాలజిస్ట్ని కానీ కలవడం ఫిజిషియన్స్ని కలవడం ఎప్పటికప్పుడు మెడికేషన్ ప్రాపర్ తీసుకోవడం డాక్టర్ సజెషన్స్ తీసుకుంటే పేషెంట్స్ విల్ బి ఫైన్ అండి సో మీరు వెంకట గారు ఏ పరిస్థితుల్లో మీ దగ్గరకు వచ్చారు అంటే ఇప్పటికే ఆయనకు కిడ్నీలు ఫెయిల్ అయ్యా లేకపోతే ఇక్కడ మీరు టెస్ట్ చేసి తెలుసు ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం ఆయన కిడ్నీలు రెండు ఫెయిల్ అయిపోయి ఉన్నాయండి ఆయన వచ్చినప్పుడు కూడా అన్కాన్షియస్లో ఉన్నారు హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి ఇన్ఫెక్షన్ లెవెల్ చాలా ఎక్కువ ఉంది ఆయాసంతో అన్కాన్షియస్ లెవెల్లో వచ్చారండి ఒక డయాలసిస్ చేశాము దాని తర్వాత కొద్దిగా రెస్పాండ్ అయ్యారు మళ్ళీ డయాలసిస్ చేసాం మళ్ళీ కొద్దిగా రెస్పాండ్ అయ్యారు కానీ నిన్నట్టు నుంచి కొంచెం మళ్ళీ ఆ జీసీఎస్ అనేది కొంచెం తగ్గింది దానికోసం కూడా మనం మెడిసిన్స్ అన్ని అప్గ్రేడ్ చేసాము డయాలసిస్ ఈరోజు మధ్యాహ్నం చేస్తాం అండ్ నెఫ్రాలజిస్ట్ ఒపీనియన్ వీఆర్ డూయింగ్ ఇట్ కిడ్నీ ట్రాన్స్పోర్టేషన్ చేస్తే ఎట్లా ఉంటుంది మొత్తం స్టేబుల్ అయిన తర్వాత ఆఫ్టర్ టేకింగ్ హయ్యర్ హయ్యర్ డాక్టర్స్ కన్సల్టెన్సీ నెఫ్రాలజిస్ట్ ఒపీనియన్ తీసుకొని చేస్తే బాగుంటుంది అట్ అండ్ హయ్యర్ సెంటర్ ట్రాన్స్ప్లాంట్ సెంటర్స్ ఉంటాయి ఆర్ సెంటర్ ఈస్ నాట్ అ ట్రాన్స్ప్లాంట్ సెంటర్ అంటే అది హయ్యర్ సెంటర్లో చేస్తే బాగుంటుంది సో ఇప్పుడు విషయంగా గారికి డోనర్ ఏమైనా దొరికేరా అంటే చాలామంది వాళ్ళ బంధువులు కావచ్చు వాళ్ళ వైఫ్ కావచ్చు కొడుకులు వాళ్ళ బ్లడ్ గ్రూప్స్ మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్పి అంటున్నారు అది వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఎవరిది మ్యాచ్ అవ్వలేదని చెప్తున్నారు అండ్ దే ఆర్ ట్రయింగ్ త్రూ గవర్నమెంట్ ఆల్సో అండి నేనైతే వాళ్ళకి చెప్పాను స్టేబుల్ అయిన తర్వాత వరకు అయితే వెతికి పెట్టుకోవడం మంచిది అని చెప్పాను దే ఆర్ ట్రయింగ్ త్రూ దేర్ పర్సనల్ పీపుల్ అనమాట సో ఫైనల్ ఎట్లా ఉంటుంది ఫిష్ వెంగ్ర పరిస్థితి ప్రస్తుతం అయితే ఆందోళనకరంగా ఉంది ట్రాన్స్పోర్టేషన్ వెంటనే చేయాలా టైం తీసుకోవచ్చా ఇట్లా స్టేబుల్ అయిన తర్వాత కిడ్నీ డోనర్ దొరికితే చేసుకోవడం వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయండి అది హయ్యర్ సెంటర్లో చేస్తారు ట్రాన్స్ప్లాంట్ సెంటర్స్ ఉంటే కట్ చేస్తారు అది బెటర్గా ట్రాన్స్ప్లాంట్ సర్జన్స్ చెప్పగలుగుతారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ తెరపై తన మాటలతో ఎంతో మందిని నవ్వించిన ఫిష్ వెంకట అయితే ప్రస్తుతం చావు బతుకుల మధ్య అయితే ఉన్నారు ప్రస్తుతం ఆయన కిడ్నీలు ఫెయిల్ అవడంతో అయితే డయాలిసిస్ పై అయితే ఉన్నారు ఆయన బోడుప్పలోని ఆర్బీమ్ హాస్పిటల్లో అయితే ప్రస్తుతం ట్రీట్మెంట్ చేస్తున్నారు వైద్యులు ఏం చెప్తున్నారంటే ఆయనకు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు అందుకు చాలా ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు అయితే ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి గురించి మనతో చెప్పడానికి అయితే ఆయన స్నేహితులు మాతో పాటు ఉన్నారు సార్ చెప్పండి శ్రీనివాస్ అండి నాయన నేను ఇద్దరం భూషణ్ అని మేము చాలా చాలా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అడ్డగుట్టంలో ఉంటాం మేము నేను ఉండేది అన్నన్నగారు మా మమ్మీ ఫాదర్ అంతా అడ్డగుట్టనే మా ఎంబడో ఉంటుండే ఆయన మంచి సినిమాలలో చేసినప్పుడు మంచిగా పెద్ద పెద్ద హీరోలతో పెద్ద పెద్ద హీరోలతో చేసేడు మంచి మంచి పొలిటికల్ వాళ్ళతోని ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్ల దగ్గర అందరు పరిచము ఒక్కళ్ళు కూడా వచ్చి చూసేటోళ్ళు లేరు ఎవరు కూడా హెల్ప్ చేయటం ఎవ్వరు హెల్ప్ చేయరు లేరు ఎవరు ఒక్కరు కూడా చూసేటోళ్ళు లేరు ఓ ఆయన ఆరోగ్య మెట్లు మొత్తం చీల్ ఇదైపోయింది డాక్టర్లు కూడా బాగాలేరు ఆయన కిడ్నీలు చేంజ్ చేయాలా ఇమ్మీడియట్లీ అని చెప్పి చెప్తాను ఎంత ఖర్చు అప్పుడు యాభై అరవై లక్షలు అవుతున్నాయి అని ఉంటాము కిడ్నీ ఇచ్చేటోళ్ళు లేదు సార్ ఏం లేదు సార్ ఆయన ఏం సంపాదించుకోలేదు ఇంత ఏం సంపాదించుకోలేదు అంత ఆయన కూడా మంచిగా ఉన్నప్పుడు అందరికీ చాలా హెల్ప్ చేసిండు అనాథాలకు వాళ్ళకి వీళ్ళకి మంచి మంచి వాళ్ళకి హెల్ప్ చేసిండు ఆయన ఆయన మంచిగా ఉన్నప్పుడు చాలా ఇది చేసిండు ఆ గబ్బర్ సింగ్ టీం అనేది మాత్రం మొక్కలు కూడా వచ్చి చూసిపోయేటోళ్ళు ఎవరు లేరు సార్ ఆయన ఇంతవరకు పవన్ కళ్యాణ్ దగ్గరికి మొన్న నేను ఇతను ఇద్దరం కలిసి విజయవాడ పోయినాము పవన్ కళ్యాణ్ అదే పవన్ కళ్యాణ్ దగ్గర పోతే గుంటూరులో ఉన్నా నేను అని చెప్పి ఆయనే ఫోన్ చేస్తే అలా పిఏకి పిలిపించాను సార్ ఆయన షూటింగ్లు చేసినట్టు కూడా మా దగ్గరకు వచ్చి పలకర ఫిష్ ఫిష్ వెంకర్ని ఏమి అయిపోయినావు ఏంది అంతా అని చెప్పి నేను ఏముందో సాయం చేస్తాను స్పాట రెండు లక్షలు ఇచ్చింది సార్ నైన్ మంత్స్ నైన్ మంత్స్ బాగా రెండు లక్షలు ఇచ్చిండు ఆ రెండు లక్షలు ఇంతవరకు అయినా అన్ని మందులకు దానికి దీనికి వేరే ఇతరులు చేయలేదు ఎవరు చేయలేదు సార్ ఆయనకి ఇంతవరకు ఎవరు చేయలేదు ఆయనకు దేవుడు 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 అని అంటాడు వినాయక్ ఆయన నా గా నా ఫాదర్ అంటాడు ఆయన నా గాడ్ ఫాదర్ అయిన వివి నాయక్ అంటాడు వినాయక ఇంటి కూడా పోయండి సార్ కూడా ఏం ఏం సహాయం ఇక్కడ మన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు గవర్నమెంట్ హాలేజ్ ఉన్నది రేవంత్ రెడ్డి కూడా ఫిష్ వెంకట అంటే కూడా తెలుసు ఆయనకి ఫిష్ వెంకట అంటే ఆయన కూడా చాలా ఇష్టము ఆయనకు కూడా నేను దయచేసి చెప్తున్నా ఏమన్నా సాయం చేయండి ఆయనకి మీ గవర్నమెంట్ నుంచి హెల్త్ మినిస్టర్ ఉన్నాడు హెల్త్ మినిస్టర్తోనే మన అయితే సాయం చేయండి అని చెప్పి నేను గవర్నమెంట్ ని కొడుతున్నాను సార్ గాంధీలో కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు గాంధీ గాంధీలో తీసుకోండి సార్ గాంధీలో కూడా తీసుకున్నాడు గాంధీలో కూడా మంచిగా ట్రీట్మెంట్ అయింది ప్రైవేట్లో పోతే డబ్బులు కావాలి కదా సార్ ప్రైవేట్లో అంత ముందు కాలుకి ఏమైంది కాలు కూడా ఆపరేషన్ ఏం లేదు సార్ కాలుకి చిన్నగా లైట్గా కొద్దిగా ఏమో అయితే దాన్ని గోకి గోకి అడ్జస్ట్ చేస్తే షుగర్ ఉందా షుగర్ ఉంది బీపీ ఉందా సార్ ఆ కాలు దిక్కించి ఆయనకి మొత్తం ఇది అయిపోయి దానికి ఏమైంది ఏమైంది అని చెప్తే కిమ్స్ లేస్తే అప్పుడు కిమ్స్ వాళ్ళు ఏం చేసారు తీసుకెళ్ళి దాన్ని కిడ్నీలు ఫెయిల్ అయినాయి అని చెప్పి అక్కడ మనకు తెలుస్తేనే మనకు తెలిసింది ఫైనల్ ఏంటంటే కిడ్నీ ట్రాన్స్పోర్టేషన్ చేయాలి అది భారీ ఖర్చు అవుతుంది సో మీరు దాతలు సాయం అంతే సార్ సాయం ఎవరన్నా సాయం చేస్తే చాలు ఇప్పుడు బిల్లు దీంట్లో డైలీ ఇప్పుడు డయల్సిషన్ చేయడానికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అడుగుతు ట్వంటీ ఫైవ్ థౌజండ్ బిల్ పే చేస్తేనే మేము డయల్సిషన్ చేస్తామంటారు అప్పటిదాకా చేయమంటారు ఏం లేదు మాకు డబ్బులు అలా కియకున్న పర్లేదు ఒక బిల్లు పే చేస్తే చాలు సార్ అని చెప్పేసి మేము మాట్లాడుతాం చెప్పండి సార్ లేదు సార్ ట్రీట్మెంట్ చేస్తే చాలా ఏ దాతలు ఉన్నా ఏమైనా కానీ హాస్పిటల్ వచ్చి డబ్బులు కట్టేసి సరిపోతుంది ఆయన క్యూర్ అని చెప్తాను డాక్టర్ అది డయాజెస్ చే కూడా ప్రాబ్లం అయింది అతనికి నిన్న చేశారు నిన్న చేస్తే కొంచెం సాయంత్రం క్యూర్ అయ్యం క్యూర్ అయిన తర్వాత ఒక ఇడ్లీ తినడంట మళ్ళీ నైట్ నుండి మోషన్స్ అవుతుంది అతనికి మోషన్ కాకపోతే మళ్ళీ కడుపు స్టమక్ అయిపోయి పెరిగిపోయింది కడుపు పెరిగిపోయిన తర్వాత డాక్టర్ మళ్ళీ మార్నింగ్ అడిగితే ఏమంటుంది మళ్ళీ ఈరోజు డయాజెస్ చేయాలి కంపల్సరీ డయాలసిస్ చేస్తే కొద్దిగా మోషన్ ఫ్రీ అవుతుంది మోషన్ ఫ్రీ అయితే అయినా ఏమైనా కళ్ళు చూడగలుగుతాడు ఏమన్నా తినగంకర్తకాలంటే దాతలు సాయం కావాలి ప్రభుత్వం సాయం చేయాలి సార్ దాతలు కూడా సాయం చేయాలి అతనికి తెలియని అతని ఇండస్ట్రీలో మొత్తం అందరు తెలిసిన మనిషి విశ్వంకర్ గారు ప్రతి ఒక్కరు తెలుసు ఎవరైనా కొద్దిగా గొప్ప మీరు వచ్చి హాస్పిటల్ కడిచి హాస్పిటల్ కట్టేయండి డబ్బులు అతను వాళ్ళ ఇంటికి ఏమి అవసరం లేదు హాస్పిటల్ కట్టే క్యూర్ అయిపోతాం డాక్టర్ కూడా అది చెప్తుంది ఇప్పుడు వన్ వీక్ కంపల్సరీ అని అబ్జర్వేషన్లో పెట్టాలని చెప్తారు అతను నడవలేడు ఏం తినలేడు బెడ్ రెస్ట్ చేతానికి ఎవరైనా దాతలు వచ్చి సహాయం చేస్తే సరిపోతుంది సార్ నటుడు విశ్వవంకట్ ఆరోగ్య పరిస్థితి అయితే విషమంగా ఉంది ప్రస్తుతం ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అయితే డాక్టర్లు ఆయన రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యాయని కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి తెలుసుకునేందుకైతే అయితే సహా నటుడు ఆనంద్ గారు వచ్చారు సో వెంకట్ను పరామర్శించారు అయితే విశ్వవెంకట్ ప్రస్తుతం కాన్షియస్లో లేరు సో ఆనంద్ గారు వెంకటన్న పిలిచినా కూడా ఆయన స్పందించలేదు సో ఎలా ఉంది ఆయన పరిస్థితి ఆనంద్ గారు నటి నమస్తే సార్ చూసారు కదా ఉంది చాలా డాక్టర్ గారు కంపల్సరీ మా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలంటున్నారు సో సాధ్యం అవుతుందని అడిగాను అది చెప్పలేమండి ఇంకా ఎవరైనా డోనర్స్ వస్తేనే మనం చేయగలం అంటున్నారు సో ఇంకా మనం అయితే ఫ్యామిలీని అందరినీ చేశారట చూసారట కానీ ఫ్యామిలీ ఎవరిది కూడా కావట్లేదు డాక్టర్ కానీ ఇద్దరు సన్స్ ఉన్నారు కదా సన్స్ కానీ వైఫ్ది కానీ ఎవరు దాంతో మ్యాచ్ కావట్లేదు చుట్టాలలో చూద్దామంటే వాళ్ళ మమ్మీ ఏమో పాపం ఏజ్డ్ ఉంది ఆమెది కలుస్తుంది కానీ ఆమె ఇవ్వడానికి లేదు సో ఇలా అన్నీ రకాలుగా ప్రయత్నించారు వాళ్ళు కానీ ఫ్యామిలీలో కావట్లేదు ఇప్పుడు ఎవరైనా కానీ బయట వాళ్ళు డొనర్స్ రావాలి ఇవ్వాలి మరి అది ఎంతవరకు ఎవరు ఇస్తారు ఏందనేది ఇప్పుడు దాంట్లో కూడా సపోజ్ ఇవ్వాలన్నా కూడా లైన్ చాలామంది లైన్లో ఉన్నారు ఇప్పుడు ఈయనకు రావాలంటే ఇంకా భగవంతుడే ఇంకా ఏదైనా కాపాడాలి అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే దాదాపు నలభై లక్షల నుంచి యాభై లక్షలు అవుతున్నాయని చెప్తున్నారు సో వాళ్ళ ఫైనాన్షియల్ కూడా కొంచెం వీక్గా అనిపిస్తుంది సో ఎట్లా ఇండస్ట్రీ నుంచి ఏమైనా ఇండస్ట్రీ నుంచి అసలు ప్రాబ్లమే ఉండదు సార్ చిరంజీవి గారు కూడా చెప్పారు అపోలోలో కావాలంటే అపోలో కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అంటే అపోలోకి వెళ్ళినా కూడా ఆయనకు ట్రాన్స్ప్లాంట్ చేసే ఆయన మొత్తం ఖర్చు జోనర్ వస్తే చేసేస్తారు అంటున్నారు నో డౌట్ అది ఆ ప్రాబ్లమ్ అయితే ఉండదు కానీ మెయిన్ థింగ్ ఇస్ డోనర్ డోనర్ అనేది చాలా ఇంపార్టెంట్ అది ఎవరు ఇస్తారు ముందుకు ఎవరు వచ్చి ఇస్తారు అనేది పెద్ద క్వశ్చన్ ఉంది కూడా మీరు పిలిచారు పలికేయారు చాలా నేను అసలు వెంకటన్న వెంకటన్న డాలింగ్ డాలింగ్ అని పిలుస్తా ఉన్నా కూడా అంటే డాలింగ్ అని పిలుస్తాను నేను అరే వెంకట్ డాలింగ్ అని పిలుస్తాను అసలు స్పందన లేదు జస్ట్ అంటే ఫేస్లో కదిలికలు ఉన్నాయి కానీ ఆ మాటలు రావట్లేదు టోటల్గా దాంట్లో ఉన్నాడు మరి ఏందో డాక్టర్ గారికి అది అడిగిన ఏం డాక్టర్ గారు మరి ఏంది పరిస్థితి అంటే ప్రస్తుతానికైతే చాలా విషమంగానే ఉంది అన్నీ లో ఉన్నాయట బాడీలో ప్లస్ డయాలసిస్ చేసిన తర్వాత కొంచెం బాగవుతుంది మళ్ళీ మిట్లీగా మళ్ళీ దాంట్లో వెళ్ళిపోతున్నాడు సిక్ అవుతున్నాడు చేద్దాం మన నుంచి మనం ట్రై చేస్తున్నామని డాక్టర్ గారు చెప్పారు సో మనకు లభించినట్లయితే ఎలాగైనా అది మన మీకు చిరంజీవి గారు మాట ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు కూడా కొంచెం డబ్బులు ఇవ్వడం జరిగింది ఇచ్చారు ఇండస్ట్రీ నుంచి ఎలాంటి ప్రాబ్లం లేదు ఎంత ఎంత డబ్బులైనా మన వాళ్ళు చేస్తారు కానీ థింగ్ ఇస్ అది దొరకాలి కదా డోనర్ దొరకాలి కదా ఇప్పుడు డోనార్ దొరకడం చాలా కష్టంగా ఉంది కెట్టింగ్ అంటే ఇట్స్ నాట్ ఎ జోక్ ఎవరు ఇవ్వాలన్నా దానికి ఆల్రెడీగా లైన్లో ఉండేవాళ్ళు ఉంటారు ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఒక పర్టికులర్ పర్సన్ ముందుకొచ్చి నా అది ఓ ఓ పాజిటివ్ అంటుండ పాజిటివ్ ఓ పాజిటివ్ ఎవరైనా ముందుకొచ్చి నేను ఇస్తానంటే అప్పుడు ఇంకా అది మిరాకీలే అది మిరాకిల్ జరిగినట్టు అది అలా ఎవరైనా దేవుడు దయవాళ్ళ ఎవరైనా ముందుకొచ్చి నేను ఇస్తానంటే అప్పుడు మనం అనుకోవచ్చు కొంచెం సేఫ్ లో వెళ్తాడని కానీ ఎవరు వస్తారు ఏందని చూడాలి ప్రభాస్ గారి దగ్గర నుంచి కూడా ఫోన్ వచ్చింది అంటే ఆయన తరపు నుంచి కూడా ఆయన హెల్ప్ కావాలంటే మా మేనేజర్ ఫోన్ చేసి కనుక్కున్నాడు అంటే ఎలా ఉంది పరిస్థితి ఎలా ఉంది వెంకటది ఎలా ఉందని అంటే ఇండస్ట్రీ స్పందిస్తుంది నో డౌట్ అంటే అంటే సిద్ధంగా ఉన్నారు అంటే ఫస్ట్ తెలుసుకుంటారు కదా ఎలా ఉంది ఏందనేది ఇప్పుడు ఆరోగ్య పరిస్థితిని బట్టి ఇంకా దాని తర్వాత వాళ్ళు మనీ ఎంత ఇవాలో ఏంది లేకుంటే కిడ్నీకి సంబంధించి ఏమైనా మనం చేయగలమా వాళ్ళు వాళ్ళు డాక్టర్స్ ని కన్సల్ట్ చేస్తారు అంటే వాళ్ళ తరపు నుంచి సహాయ శక్తులు ఎంత వర్క్ అవుతుందో అంతవరకు చేస్తారు కానీ లాస్ట్లో ఇప్పుడు డోనర్స్ ఏమైనా వస్తే గానీ మనం ఏం చెప్పలేము డోనర్ అంతే ఇష్యూస్ డోనర్ మనీ కాదు అలాగే చెప్పేసి ఇండస్ట్రీ స్పందన లేదని కాదు ఫుల్ ఆఫ్ సపోర్ట్ ఇండస్ట్రీ తరఫు నుంచి ఉంది కానీ మెగాస్టార్ చిరంజీవి పవన్ కళ్యాణ్ ఫాలో చేస్తున్నారు వాళ్ళు వాళ్ళు అప్పుడు కూడా చేశారు ఇప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు ఫాలోఅప్లోనే ఉన్నారు ఎవరైనా డౌన్ తోతే వాళ్ళు కంపల్సరీగా అపోలోనే అపోలోలోనే చేపిస్తారు చిరంజీవి గారు అది నో డౌట్ దానికి ఎట్లాంటి సందేహం లేదు అది ఫస్ట్ అయితే దొరకాలి చూద్దాం చెప్పండి వెంకట గారు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది బాబాయ్కి ఇప్పుడు అయితే హెల్త్ అస్సలు బాగాలేదు ఐసీలో ఉన్నాడు ఆ కిడ్నీస్ రెండు ఫెయిల్ అవ్వడం వల్ల చాలా క్రిటికల్గా ఉంది బాబాయ్ అందరిది హీరోలు ఇప్పుడు టాప్ మోస్ట్ హీరోస్ ఎవరెవరు ఉన్నారో ప్రతి ఒక్కరితోటి యాక్టింగ్ చేసాడు ఆయన చేసిన ప్రతి సినిమాలో ఎండ్ వరకు ఉన్నాడు కాకపోతే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మాకు ఉంటాడా లేడా అనే సిచ్యువేషన్ ఉన్నది కాబట్టి సీనియర్ పెద్దలు అందరూ పెద్దన్న చిరంజీవి గారు కావచ్చు డిప్యూటీ సీఎం పవన్ అన్న కావచ్చు ప్రభాస్ అన్నే కావచ్చు ఎన్టీఆర్ గారు కావచ్చు అల్లు అర్జున్ గారు చరణ్ బాబు ప్రభాస్ అన్న మీరందరూ మీతో పాటు నటించిన వ్యక్తి మళ్ళీ మీతో పాటు నటించాలంటే మీరు మీలో ఎవరో ఒకరు స్పందించేది ఉంటే ఆయన మాతో పాటు ఉంటాడు దయచేసి ఎప్పుడు తీసుకొచ్చారు మీరు హాస్పిటల్ ఇప్పటికి తీసుకొచ్చి త్రీ డేస్ అవుతుంది త్రీ డేస్ డైలీ డయాలసిస్ చేస్తుంది డైలీ డయాలసిస్ జరుగుతుంది సో ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఇప్పుడు ఆనంద్ గారు వచ్చారు సో భరోసా ఇచ్చారు అయితే మనకి ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే డోనర్ దొరకలేని చెప్తున్నాను అవునవును డోనర్ దొరకలేదు అది ఒకటి దొరికేది ఉంటే ఇట్లా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి డాక్టర్స్ కూడా మాట్లాడేళ్ళు ఇక చూడాలి ఇంకేం జరుగుతుంది సార్ నైన్ మంత్స్ బ్యాక్ కూడా ఆయన కొంచెం చిన్న ఆపరేషన్ అవును ఆ కాలు కొంచెం సర్జరీ అయింది అది కొంచెం ఇన్ఫెక్షన్ మళ్ళీ తర్వాత ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లం వల్ల అది ఇంకా టూ మచ్గా అయిపోయింది లేవ లేకుండా నడవలేకుండా అయిపోయింది చాలా ఘోరంగా ఉంది పరిస్థితి ప్లీజ్ దయచేసి ఎవరైతే ఇండస్ట్రీ వాళ్ళందరూ ఆ బాబాయ్ని ఆదుకోవాలని మరొకసారి అడుగుతున్నాను విశ్వంకర్ వెంకట గారి పరిస్థితి ప్రస్తుతం ఆందోళనకరంగా ఉందని చెప్పేసి కూడా డాక్టర్లు చెప్తున్నారు ఆయనకు వెంటనే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు ఎందుకంటే ఆయన డైలీ డయాలసిస్ చేస్తున్నారు అయినప్పటికీ కూడా సరైన స్పందన లేదని సో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి కూడా భారీ ఖర్చు అవుతుందని చెప్తున్నారు దాదాపు నలభై లక్షల నుంచి యాభై లక్షలు కూడా ఖర్చు అవుతుందని చెప్తున్నారు మనం వాళ్ళ అంటే విశ్వవెంకట్ భార్యతో కావచ్చు అలాగే వాళ్ళ కూతురుతో కూడా మాట్లాడాము అయితే తమ దగ్గర అంత ఆర్థిక పరిస్థితి లేదని దాతలు ముందుకు వచ్చి తమకు హెల్ప్ చేయాలని చెప్పేసి కూడా వారు కోరుతున్నారు మీరు కూడా ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే విశ్వ వెంకటకు వారి యొక్క ఫోన్ నెంబర్ అంటే గూగుల్ పే అలాగే ఫోన్పే నెంబర్లు అయితే డిస్ప్లే మీద డిస్ప్లే చేస్తాం మీరు ఎవరైనా కూడా వెంకట్ కు హెల్ప్ చేయాలనుకుంటే ఆ ఫోన్ ఫోన్పే కావచ్చు గూగుల్ పే కావచ్చు ఏదైనా యూపీఐ చేయొచ్చు మీరు సో వారి నెంబర్లైతే మేము డిస్ప్లే మీద డిస్ప్లే చేస్తాం ఎందుకంటే ప్రస్తుతం అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంటాయని చెప్తున్నారు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే తప్ప ఆయన బతికి బెట్టగట్టే అవకాశం లేదు అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు